Hi friends, Bigg Boss fame Amardeep హీరోగా సురేఖ వాణి కూతురు సుప్రీత హీరోయిన్గా ఓ సినిమా మొదలైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు ఈ సినిమా టైటిల్ అనౌన్స్ కాలేదు. కానీ షూటింగ్ అయితే దాదాపుగా పూర్తి కావస్తుంది. దీంతో తాజాగా సినిమా టైటిల్ లాంచ్ చేస్తూ ఓ ప్రెస్ మీట్ నిర్వహించింది ఈ మూవీ టీం. ఈ సందర్భంగా పలు ప్రశ్నలకు హీరో అమర్దీప్, హీరోయిన్ సుప్రీత ఆన్సర్లు ఇచ్చారు. ఆ సినిమా టైటిల్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Serial hero Bigg Boss fame Amardeep ప్రస్తుతం హీరోగా ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. సురేఖవాణి కూతురు సుప్రీత ఈ సినిమాతో హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయం అవుతుంది. ఈ సినిమా పూజా కార్యక్రమాలతో గత ఏడాది మొదలయ్యింది. ఇప్పటికీ షూటింగ్ కూడా దాదాపు పూర్తి కావచ్చింది. దీంతో తాజాగా మూవీ టైటిల్ లాంచ్ చేస్తూ ప్రెస్ మీట్ పెట్టారు మూవీ టీం. అయితే ఈ సినిమా టైటిల్ కాంట్రవర్సీలా అయ్యేలా ఉందట అందరూ అనుకుంటున్నారు. మాల్యాద్రి రెడ్డి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని M3 media బ్యానర్పై మహేంద్రనాథ్ కుండ్ల నిర్మించారు. ఈ సినిమాకి చౌదరి గారి అబ్బాయి నాయుడు గారి అమ్మాయి అంటూ టైటిల్ పెట్టారు. దీంతో ఈ టైటిల్ అసలు ఎందుకు పెట్టారంటూ మీడియా అడిగిన ప్రశ్నలకు కాస్త కాంట్రవర్సీ అయ్యే ఆన్సర్లు ఇచ్చిందంట మూవీ టీం. ఈ రోజుల్లో టైటిల్ అనేది సినిమా విజయంలోకి రోల్ పోషిస్తుంది. మేము ఏదో XYZ అని ఏదో టైటిల్ పెడతాం. అమీర్పేట సెంటర్లోని ఫిలిం ఛాంబర్ ముందో పోస్టర్లు వేస్తాం. కానీ 2 రోజులు అయ్యేసరికి టైటిల్ గుర్తుండదు. అందుకే ఆడియన్స్ దృష్టిలో పడాలంటే టైటిల్ అనేది గుర్తుండాలి. సాధారణంగా సినిమా సబ్జెక్టుకు సంబంధించిన టైటిల్ పెడితే జనాలకి బాగా గుర్తుంటుంది, అర్థమవుతుంది అంటారు. నేను అలా పెట్టా, కానీ నాకు వర్కౌట్ అవ్వలేదు. అందుకే జనాలు అటెన్షన్ గ్రాబ్ చేసే టైటిల్, అట్రాక్ట్ చేసే పేరు పెట్టాలని డిసైడ్ అయ్యాం. అందుకే టైటిల్ కోసం చాలా వెతికాం, కానీ ఏం సెట్ అవ్వలేదు. చివరికి నేను డైరెక్టర్తో మాట్లాడుకుని హీరో పేరు అమర్దీప్ చౌదరి, అలానే హీరోయిన్ పేరు సుప్రీత నాయుడు కనుక చౌదరి గారు అబ్బాయితో నాయుడు గారు అమ్మాయి అని పెడదామని చెప్పా. మా డైరెక్టర్ కథకి రిలేటెడ్ కాదన్నాడు. కథకి రిలేటెడ్ అయితే మన సినిమా 100 రోజులు ఆడుతుందా అని నేను అడిగా. అడిగితే లేదు, టైటిల్కి రిలేటెడ్గా పెడితే ఆడుతుందా అని అడిగా. అయినా ప్రేక్షకులకి నచ్చితే సినిమా ఆడుతుంది, నచ్చకపోతే ఆడదు. అయినా మేము ఒక చెత్త సినిమా తీసేసి టైటిల్ మంచిగా పెట్టేస్తే
ఆడుతుందని అనుకుంటే అది అవివేకం అవుతుంది. కనుక నేను ఆలోచించి మనం ఏం తప్పు చేయడం లేదు, వాళ్ళ పేర్ల నుంచి తీసి పెట్టాం అనుకున్నాం. హైటెన్షన్ కోసం, హైప్ కోసమే ఈ టైటిల్ పెట్టామంటూ నిర్మాత మహేంద్రనాథ్ చెప్పుకొచ్చారు. అమర్దీప్ చేస్తున్న మొదటి సినిమా కాబట్టి అమర్దీప్కు సపోర్ట్ చేసే వాళ్ళందరూ ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.